ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా తుఫాన్ ఎఫెక్ట్ కనిపిస్తోంది. రెండు రోజులుగా కురుస్తున్న వానలతో రైతులు ఇబ్బందులు పడుతున్నారు. రేపు N H number one sixty one entry point దగ్గర నీరు నిలిచిపోవడంతో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. ప్రస్తుతం సిచ్యువేషన్ అక్కడ ఎట్లా ఉంది? మరింత సమాచారం మా కరెస్పాండెంట్ శివతేజ అందిస్తారు. శివతేజ,
మొంథా తుఫాన్ ప్రభావం ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా కొనసాగుతుంది. ప్రస్తుతం మనము సంగారెడ్డి వద్ద ఉన్నటువంటి N H one sixty one entry point వద్ద ఉన్నాము. ఎంట్రీ పాయింట్ ఏదైతే ఉంటుందో ఆ ఎంట్రీ పాయింట్ వద్ద గత రెండు రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలకు పూర్తి స్థాయిలో ఎంట్రీ పాయింట్ అంతా కూడా నీటితో నిండిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఈ రోడ్డు గుండానే అటు నాందేడు, అకోలా వెళ్ళాలంటే ఈ రోడ్డు కీలకం. ఆ రోడ్డు పైన ఉన్నటువంటి నీటిని బయటికి తీసే ప్రక్రియను ఇక్కడ ఉన్నటువంటి లేబర్ కొంతమంది కొనసాగిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ విధంగా ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా చాలా చోట్ల వర్షం ఎఫెక్ట్ అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా అటు హుస్నాబాదు, మెదక్, తూప్రాన్, నర్సాపూర్ ఇట్లాంటి ప్రాంతాల్లో రైతులు కూడా తీవ్ర స్థాయిలో ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే చాలా రోజుల నుంచి కూడా వారంతా కూడా వరి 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 కోసిన తర్వాత ధాన్యాన్ని అంతా కూడా వివిధ ఐకేపీ సెంటర్లకు, మార్కెట్ల యార్డ్లకు తీసుకొని రావడం జరిగింది. అవన్నీ కూడా తడిసిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. రైతులు తీవ్ర స్థాయిలో ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు కొనుగోలు కేంద్రాలు ఏవైతే ఉంటాయో ఆ కొనుగోలు కేంద్రాలలో కూడా టార్ఫిన్ కవర్లు సరిగా ఏర్పాటు చేయలేదంటూ కూడా రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. దాదాపు మూడు రోజులుగా ఇదే పరిస్థితి కొనసాగుతుంది. ఆ పూర్తిగా ధాన్యం తడిసిపోవడంతో రైతులు తీవ్ర స్థాయిలో ఇబ్బందులు పడుతున్నారు. మరోవైపు ఇట్లాంటి one N H one sixty one ఈ ఈ రహదారి పైన కూడా తీవ్ర స్థాయిలో వాహనదారులు కావచ్చు, ప్రయాణికులు కావచ్చు తీవ్ర స్థాయిలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పూర్తిగా ఈ రోడ్డు అంతా కూడా నీటితో మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. అధికారులు స్పందించాలి, ఈ నీటిని తొలగించాలంటూ కూడా కోరుతున్నారు. ఇక రైతుల పరిస్థితి మాత్రం అత్యంత దారుణంగా ఉందనే చెప్పాలి. అటు పత్తి వేసిన రైతులు కూడా తీవ్ర స్థాయిలో ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పటికే మార్కెట్లోకి వచ్చినటువంటి మక్క కావచ్చు, ఆ ధాన్యం, వరి ధాన్యం కావచ్చు, అవన్నీ కూడా పూర్తిగా నీటిలో తడిసిపోతున్నాయంటూ కూడా రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. టార్ఫిన్ కవర్లను అందించాలంటూ కూడా కోరుతున్నారు. మరోవైపు పత్తి కావచ్చు, ధాన్యం కావచ్చు, తేమ శాతం కొంత తగ్గియాలి, తడిసిపోయిన ధాన్యాన్ని కూడా కొనుగోలు చేయాలంటూ కూడా రైతులు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్గా తుఫాన్ అనేది ఉమ్మడి మెదక్ జిల్లాలో కూడా ప్రభావాన్ని చూపిస్తుందని మాత్రం చెప్పొచ్చు. కెమెరా పర్సన్ మురార్తో శివతేజ, TV nine, Sangareddy.